కన్నప్ప విఎఫ్ఎక్స్కి సంబంధించినటువంటి హార్డ్ డిస్క్ ఇంకా నా చేతికి రాలేదని మంచు విష్ణు అయితే మరొక్కసారి మంచు మనోజ్పై ఫైర్ అయ్యాడు. ఏంటంటే నాన్నగారి ముగ్గురు పిల్లలకి సంబంధించి, అంటే ముగ్గురు పిల్లలంటే విష్ణు, లక్ష్మి, మనోజ్, వీళ్ళ ముగ్గురికి సంబంధించినటువంటి ఏ పార్సిల్ వచ్చినా కూడా ఆ ఇంటికే వస్తుంది. ఆ ఇల్లు అంటే ఫిల్మ్ నగర్లో ఉన్నటువంటి మోహన్ బాబు ఇంటికి. అయితే ప్రస్తుతం ఆ ఇంట్లో మంచు మనోజ్ ఉంటున్నాడు, లక్ష్మీ ప్రసన్న కూడా అదే ఇంట్లో ఉంటుంది. విష్ణు వచ్చేసి శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి కొత్తగా కట్టినటువంటి ఇంట్లో విష్ణు, మోహన్ బాబు అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ పార్సిల్ ఆ ఇంటికి వచ్చింది. ఆ ఇంటికి సంబంధించినంత వరకు నాకు తెలిసిన విషయం ఏంటంటే రఘు అనే వ్యక్తి అక్కడ చరిత అనే ఆవిడ్ని ఆ పార్సిల్ తీసుకోమన్నాడట. అయితే ఆ చరిత అనే ఆవిడ తీసుకుంది కానీ ఇప్పటి వరకు ఆ పార్సిల్ అయితే ఇవ్వలే ఇవ్వలేదు. అయితే వీళ్ళిద్దరూ మనోజ్ దగ్గర పనిచేస్తారని తెలిసింది. అయితే మనోజ్కి ఈ విషయం తెలిసిందా లేదా నాకు తెలియదు, కావాలని అయితే నేను చెప్పడం లేదు, అలాగని తెలియలే తెలియలేదని కూడా నేను చెప్పను. కాకపోతే వీళ్ళిద్దరూ మనోజ్ దగ్గర పనిచేయడం, ఈ హార్డ్ డిస్క్ మిస్ అవ్వడం, మనోజ్ పాత్ర అయితే కీలకంగా మారింది. ఖచ్చితంగా ఇందులో తొంభై తొమ్మిది శాతం మనోజ్ పాత్ర కూడా ఉందని మంచు విష్ణు అయితే ఆరోపణలు చేశాడు. ఇంతే కాకుండా దీని యొక్క పాస్వర్డ్ నాకు ఉంది, నా దగ్గర ఉంది కాబట్టి నైంటీ నైన్ పర్సెంటేజ్ సేఫ్ అనుకుంటున్నాను, కానీ హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే సేఫ్ కాదు. ఆ వన్ పర్సెంటేజ్ వల్ల వీళ్ళు ఆ హార్డ్ డిస్క్ ఓపెన్ చేసి అవుట్పుట్ చూసే అవకాశాలు కూడా ఉన్నాయని విష్ణు అయితే మనోజ్పై విరుచుకుపడ్డాడు. ఇలాంటి నీచమైనటువంటి పని బహుశా ఇలాంటి వారే ఇలాంటి బుద్ధి ఉన్నవారే చేస్తారంటూ మనోజ్ని అయితే విమర్శించడం జరిగింది. అయితే దీని గురించి మనోజ్ ఇంకా ఎటువంటి వివరణ కూడా ఇవ్వలేదు. ఇది నేనే తీసానా తీయలేదా ఏంటన్న విషయం అయితే చెప్పలేదు. వాస్తవానికి అన్నదమ్ముల మధ్య గత కొన్ని నెలలుగా, ఇంచుమించు ఒక సంవత్సరం దగ్గర అయిపోతుంది, ఏడు ఎనిమిది నెలలు అయిపోతుంది, ఇద్దరికి కూడా పడడం లేదు. పైగా ఆస్తి గొడవలు జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో మోహన్ బాబు కూడా మనోజ్ వైపు లేడు. పైగా మనోజ్ వేరే పెళ్లి చేసుకోవడం ఇంట్లో ఎవరికీ నచ్చట్లేదని తెలుస్తోంది. దీంతో పాటు లక్ష్మీ ప్రసన్న అయితే మనోజ్కి అయితే సపోర్ట్గా ఉంది. కాకపోతే ఆవిడైతే ఈ తగాదాల్లో తలదూర్చడం లేదు. ఈ తగాదాల మధ్య ఇప్పుడు హార్డ్ డిస్క్ వచ్చింది. హార్డ్ డిస్క్ రావడంతో పాటు మేము విఎఫ్ఎక్స్లో కొంచెం పొరపాటు చేయడం వల్ల పదిహేను కోట్ల రూపాయలు ఎక్స్ట్రా అయింది విఎఫ్ఎక్స్ అంటూ మంచు విష్ణు మరొక మాట అయితే చెప్పాడు. అంటే ఇది కాస్ట్లీ మిస్టేక్, మేము ఏదైనా సరే విఎఫ్ఎక్స్ అయితే ఎవరు చూడని విధంగా, ఎవరు ఇంతవరకు చెయ్యని విధంగా అద్భుతంగా వచ్చిందంటూ చెప్పడం జరిగింది. ఇంతే కాదు, విఎఫ్ఎక్స్ అంట ముంబైలో ఎనిమిది కంపెనీలు చేస్తాయంట. ఎనిమిది కంపెనీలు చేస్తే అందులో ఒక కంపెనీకి సంబంధించినటువంటి విఎఫ్ఎక్స్ వరకు ముందు పంపించారంట. అది బాగోలేదంట, అంటే క్వాలిటీ లేదంట. అందుకని వాళ్ళు మళ్ళీ బాగా చేసి పంపించి అది ఆన్లైన్లో పంపించడమే కాకుండా మళ్ళీ హార్డ్ డిస్క్ కూడా పంపించారు. ఇప్పుడు ఈ హార్డ్ డిస్క్ మిస్ అయ్యిందని విష్ణు అయితే చెబుతున్నాడు.